రాత్రి 2 గంటలకు నిధివన్ లోపలికి ఒక దొంగ నిశ్శబ్దంగా ప్రవేశించినప్పుడు ఏం జరిగింది? రాత్రి 2 గంటలకు శ్రీకృష్ణ భగవానుడు చేసిన అద్భుతాన్ని చూసి మీరు కూడా చలించిపోతారు. బృందావనంలో నిధివన్ అనే ప్రదేశం ఉంది అన్నది మీకు తెలుసు కదా. ఇక్కడ శ్రీకృష్ణుని పురాతన ఆలయం ఉంది. ఈ ఆలయం గురించి, అడవి గురించి అనేక ప్రసిద్ధ పురాణాలున్నాయి. శ్రీకృష్ణ భగవానుడు ప్రతి రాత్రి ఇక్కడకు వస్తాడని, రాత్రిపూట రాసలీలను ప్రదర్శిస్తాడని చెప్తారు. అలా రాసలీలలు ఆడాక ఓపిక నశించి ఉదయాన్నే వెళ్ళిపోతారు అని కూడా అంటారు. మరైతే ఆ రోజు రాత్రి ఏం జరిగింది? రాత్రి 2 గంటలకు దొంగ నిశ్శబ్దంగా నిధివన్ లోపలికి ప్రవేశించినప్పుడు ఏం చూశాడు? ఈ సంఘటన 2005లో జరిగింది. ఈ నిజమైన సంఘటన తెలిసిన తర్వాత మీరు కూడా షాక్ అవుతారు. వీడియో స్టార్ట్ చేసే ముందు రాధేశ్యామ్ అని కమెంట్ బాక్స్లో రాయండి. మరిక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. 2005 సంవత్సరంలో రమేష్ అనే దొంగ బాంకే బిహారీ అంటే శ్రీకృష్ణుడి దర్శనం కోసం మధుర బృందావనానికి వచ్చాడు. అతని పని దొంగతనం. కానీ అతను శ్రీకృష్ణ భగవానుడికి గొప్ప భక్తుడు కూడా. దొంగ అయినంత మాత్రాన భక్తుడు కాకూడదు అనే రూల్ లేదు కదా. అతను మధుర బృందావనానికి దర్శనం కోసం వెళ్ళాడు. బృందావనంలోని మధురలో ఒక దొంగ రమేష్ జేబులో నుంచి ముఖ్యమైన పత్రాలు, డబ్బు ఉన్న పర్సును దొంగిలించాడు. ఇక అతను బృందావనం నుంచి ఇంటికి తిరిగి రావడానికి డబ్బులు లేకుండా పోయాయి. అతను బృందావనానికి వచ్చే బాటసార్ల నుండి సహాయం కోరడం స్టార్ట్ చేశాడు. కానీ అందరూ అతన్ని పట్టించుకోకుండా, సాయం చెయ్యకుండా వెళ్ళిపోయేవారు. అప్పుడు బృందావనంలోని ఏదో ఒక ఇంట్లో దొంగతనం చేసి ఎంతో కొంత డబ్బును కొట్టేసి ఇంటికి తిరిగి వెళ్ళిపోవాలని ప్లాన్ వేశాడు రమేష్. ఆ తర్వాత బృందావనంలోని ఒక ఇంట్లోకి ప్రవేశించి అల్మరా పగలగొట్టి కొంత డబ్బు దొంగతనం చేశాడు. అయితే రమేష్ చేస్తున్న శబ్దాలు విని ఇంటి యజమాని ఇంట్లోకి రావడంతో రమేష్ చాలా భయపడిపోయి ఆ ఇంటి వెనుక కిటికీ తెరిచి తోటలోకి దూకేసి తనకు తెలియకుండానే నిధివనంలోకి వెళ్ళిపోయాడు. కిటికీ తెరిచి నిధివనంలోకి వెళ్లడాన్ని చూసిన ఆ యజమాని ఇక ఆ వ్యక్తి రేపు బయటకు రావడం కష్టమే అనుకుని తలుపులు మూసేసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయాడు. నిధివన సమీపంలో ఉండే ఇంటి వాళ్లంతా కూడా రాత్రి కాగానే రాత్రి ఇంటి వెనుక కిటికీని మూసేస్తారు. ఆ రోజు రాత్రి అదే కిటికీలో నుంచి రమేష్ నిధివన్లోకి ప్రవేశించాడు. అతనికి ఆ టైంలో తెలియలేదు తాను ఊహించని ఒక విషయాన్ని చూడబోతున్నానని. సాయంత్రం 6 గంటల తర్వాత నిధివన్ లోపల ఉండడానికి ఎవ్వరికీ అనుమతి ఉండదు. రాత్రిపూట నిధివన్లో ఒక్క పక్షి కానీ ఒక జంతువు కానీ అస్సలు కనిపించదు. ఆ తోటలో చుట్టూ చాలా నిశ్శబ్దం ఉండడం గమనించిన రమేష్ రాత్రిపూట దాక్కోవడానికి ఇదే సరైన ప్రదేశమని అనిపించింది. అతను ఉదయం కాగానే అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి అన్నట్టుగా ఒక సేఫ్ ప్లేస్ చూసుకుని అక్కడే కూర్చున్నాడు. రాత్రి 2 గంటలకు ఆ దృశ్యం చాలా అద్భుతంగా అనిపించింది రమేష్కి. ఎందుకంటే నిధివన్ లోపల చాలా తులసి మొక్కలున్నాయి. అవి ఒక్కొక్కటిగా గోపికల రూపంలోకి మారిపోతున్నాయి. అప్పుడు శ్రీకృష్ణుడు అక్కడికి రావడాన్ని రమేష్ చూశాడు.
రాధ కూడా కృష్ణుడితో పాటే ఉంది. ఇద్దరూ రాసలీలల్లో మునిగి తేలుతున్నారు. వాళ్లను ఒక్క క్షణం పాటు చూసేసరికి రమేష్ కళ్ళు చెమర్చాయి. వాళ్ల శరీరం నుంచి వస్తున్న వెలుగును సరిగా చూడలేకపోయాడు. విపరీతంగా చెమటలు పట్టేయడంతో కొద్దిసేపటికి అపస్మారక స్థితికి వెళ్ళిపోయి కళ్ళు తిరిగి పడిపోయాడు. ఉదయం కళ్ళు తెరిచి చూసేసరికి రాత్రి చోరీకి పాల్పడిన ఇంట్లోనే ఉన్నాడు. మరింతకు రమేష్ ఆ ఇంటికి తిరిగి ఎలా వచ్చాడు? ఇది శ్రీకృష్ణుని లీల అని అతను అర్థం చేసుకున్నాడు. నా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అనుకున్నాడు. ఆ తర్వాత రమేష్ ఇంటి యజమానికి క్షమాపణ చెప్పి దొంగిలించిన డబ్బును తిరిగి ఇచ్చాడు. ఇంటి యజమాని కూడా అతని నిజాయితీకి చాలా సంతోషించాడు. అలాగే రమేష్ తన ఇంటికి వెళ్ళడానికి అతనికి చాలా డబ్బు కూడా ఇచ్చాడు. ఇప్పుడు రమేష్ దగ్గర చాలా డబ్బుంది. కానీ కృష్ణుడి ఆటని ఒక్కసారి తన కళ్లతో చూస్తే అతనెవరైనా సరే శ్రీకృష్ణుడికి దాసోహం కావాల్సిందే. దీని తర్వాత రమేష్ తన జీవితమంతా మధుర బృందావనంలో గడపాలని నిర్ణయించుకున్నాడు. రాధేశ్యాం రాధేశ్యాం అని జపించడం ప్రారంభించాడు. నిధివన్ ఆలయంలో సేనహారతి నిర్వహించిన తర్వాత అందరూ వెళ్ళిపోతారు. నిధివన్ ప్రాంతాన్ని దాదాపు 7 తాళాలతో మూసివేస్తారు. తద్వారా నిధివన్ లోపలికి తెలిసి లేదా తెలియక కూడా ఎవ్వరూ ప్రవేశించరు. స్వామివారికి పళ్ళు, తమలపాకులు, లడ్డూలు, అలంకరణ వస్తువులు ఆ గదిలో ఉంచుతారు. ఉదయం ఆలయం తలుపులు తీయడానికి వెళ్ళినప్పుడు అక్కడ పెట్టిన పళ్ళు, పూలు అన్నీ కూడా సగం సగం తినేసి కనబడతాయి. శ్రీకృష్ణుడు ప్రతి రాత్రి ఇక్కడకు వస్తాడని అంటారు. ఆయన రాగానే ఈ గుడి తలుపులు వాటంతటవే తెరుచుకుంటాయి, మూసుకుపోతాయి అని కూడా చెప్తారు. కానీ ఇప్పటి వరకు ఎవ్వరూ దీనిని చూడలేదు. కానీ ప్రజలు తమకు జరిగిన కనిపించిన అనుభవాలను చెబుతారు. ఈ ఆలయంలో తాన్సేన్ గురువైన హరిదాస్ తన శ్లోకాల ద్వారా రాధాకృష్ణుని రూపాన్ని తన గానంతో వివరిస్తాడు. రాత్రిపూట నిధివన్కి ఎవ్వరూ వెళ్లరు. రాత్రిపూట ఇక్కడ ఉండి ఈ రహస్యాన్ని వెలికి తీసేందుకు ప్రయత్నించిన ఎవరైనా ఉదయానికి అసలు ఏం జరిగింది అన్న విషయాన్ని మర్చిపోతారు. 2-3 రోజుల్లోనే చాలామంది ఆకస్మికంగా చనిపోయిన వారున్నారని ఇక్కడి వాళ్ళు చెప్తారు. అందుకే ఈ ఆలయాన్ని సాయంత్రం కాగానే మూసివేస్తారు. కానీ ఎవరైనా రహస్యంగా కృష్ణుడి రాసలీలను చూడడానికి ప్రయత్నిస్తే అతను పిచ్చివాడైపోతాడు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ఎన్నో ఏళ్లుగా ఇదే జరుగుతోంది. ఇప్పుడు కొందరు దీనిని మూఢనమ్మకంగా భావిస్తే కొందరు దీనిని శ్రీకృష్ణ భగవానుడి యొక్క అద్భుతం అంటారు. ఇక నిధివన్ విషయానికొస్తే ఇక్కడ మరో వింత ఏంటంటే అక్కడ ఉండే స్థానికులు తమ ఇళ్లకు కిటికీలను పెట్టుకోరు. ఒకవేళ కిటికీలు పెట్టుకున్నా వాటిని రాత్రిపూట తెరవనే తెరవరు. ఎందుకంటే శ్రీకృష్ణుడి రాసలీలను చూడడం మహాపాపంగా భావిస్తారు. ఇక్కడ రాత్రి సమయంలో వేణుగానం వినిపిస్తుందని, పట్టీల శబ్దాలు కూడా వినిపిస్తాయని చెప్తారు. నిధివన్ చుట్టూ ఉన్న తోటల్లో పెరిగే వనతులసి చెట్లు చిన్నవిగా కనిపిస్తాయి. కానీ ప్రతి 2 చెట్లు పెనవేసుకుని ఉంటాయి. నిధివన్లో రంగ్ మహల్ అనేది కనిపిస్తుంది. ఇక్కడి ప్రతిరోజు రాత్రి రాధమ్మ, కన్నయ్య వస్తారని చెబుతారు. రంగ్ మహల్లోని గంధపు చెక్కతో చేసిన మంచం మీద ప్రతిరోజు 7 గంటల లోపు పూలతో అలంకరిస్తారు. ఓ వెండి గ్లాసు నిండా పాలు, స్వీట్లు, తాంబూలం, చీర, గాజులతో పాటు మరికొంత అలంకరణ సామగ్రి కూడా అక్కడ ఉంచుతారు. తెల్లవారాక ఆలయ ద్వారం తీస్తే తాంబూలం నమిలి ఉమ్మిన గుర్తులు, పాలు తాగిన ఆనవాళ్లతో పాటు మంచం మీద ఉన్న దుప్పట్లు కూడా చెదిరిపోయి ఉంటాయి. చాలా ఏళ్లుగా ఇక్కడ జరుగుతున్న తంతు. ఇక నిధివన్లో విశాఖ కుండ్ అనేది కనిపిస్తుంది. విశాఖ అనే గోపికకు దాహం వేసినప్పుడు శ్రీకృష్ణుడు తన పిల్లన గ్రోవితో చిన్న రంధ్రం చేసి కొలనును సృష్టించాడు. అలా విశాఖ దాహం తీర్చాడు కృష్ణుడు. అప్పటి నుంచి దీన్ని విశాఖ కుండ్ అని పిలుస్తారు. నిధివన్కు వెళ్లిన వారు రంగమహల్ని, విశాఖ కుండ్ని దర్శించుకుని వస్తారు. ఇక ఇవన్నీ నమ్మని ఎంతో మంది ఈ నిధివన్లో రహస్యాన్ని ఛేదించేందుకు ప్రయత్నించారు. కొందరు నిధివన్లో చెట్ల వెనుక దాక్కుని నిజాన్ని తెలుసుకుందామని ప్రయత్నించారు. కానీ తరువాతి రోజు వారు అక్కడ కనిపించిన దృశ్యాలకు షాక్ తగిలినట్టుగా ఉండిపోయి మెంటల్గా వీక్ అయిపోయేవారని చెప్తారు. కొందరు చూపు మాట కోల్పోయేవారట. అందుకే నిధివన్ సమీపంలో నివసించే ప్రజలు రాత్రైతే అటువైపుండే కిటికీలు తలుపులు తెరవరు. ఉత్తరప్రదేశ్లోని మధుర జిల్లాలో బృందావనం ఉంది. ఇక్కడే మన నిధివన్ కూడా ఉంటుంది. మధుర నుంచి బృందావనానికి 15 కిలోమీటర్ల దూరం ఉంటుంది. 26 నిమిషాలు ప్రయాణం. ఆలయం ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు తీసి ఉంచుతారు. మధుర నుంచి బృందావన్కు రైలు సదుపాయం బాగా ఉంటుంది. ఇక్కడకు నేరుగా విమాన సదుపాయం లేదు. దగ్గరలో కేరియా ఎయిర్పోర్ట్ ఉంది. అక్కడి నుంచి రోడ్డు ప్రయాణం ద్వారా బృందావన్ చేరుకోవచ్చు. ఈ నిధివన్ రహస్యం తెలుసుకోవడానికి ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేశారు, కానీ విఫలమయ్యారు. అంతు చిక్కని రహస్యంగా మాత్రమే మిగిలిపోయింది నిధివన్. కానీ కృష్ణాష్టమి వేడుకలు వస్తే చాలు చాలా అందంగా ముస్తాబవుతుంది. ఈ సమయంలో ఎంతోమంది దేశ విదేశాల భక్తులు వచ్చి రాధాకృష్ణులను దర్శించుకుని తరిస్తారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.